నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో దాదాపు కూటమి గవర్నమెంట్ ఫామ్ అయి రెండు నెలలు పూర్తవుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికీ కూడా వారి గెలుపుపై అనుమానాలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్ రిజల్ట్స్ రోజే ప్రెస్ మీట్లో ఆయన అనుమానాన్ని వ్యక్తం చేశారు. బట్ ఆధారాలు లేకుండా మనం ఏం మాట్లాడకూడదు అని చెప్పి ఆయన సైలెంట్ అయిపోయారు. అయితే దీని తర్వాత అనేక సర్వేలు జరిగాయి. దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలు కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్ ఇంకా కొన్ని రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో అన్యాయం జరిగింది, ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంస్ మిషన్స్లో ట్యాంపర్ చేశారు అంటూ చాలా రకాల అనుమానాలు చాలామంది వ్యక్తం చేశారు. అయితే ఇందులో భాగంగా వీటికి బలం చేకూరేలాగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూ చూసుకుంటే పోలైన ఓట్లకి పోలింగ్ పర్సంటేజ్కి ఏమాత్రం సంబంధం లేదు. కొన్ని చోట్ల పోలైన ఓట్లకి అభ్యర్థులకు వచ్చిన మెజారిటీకి సంబంధం లేదు. అంతేకాకుండా గతంతో పోలిస్తే ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ అనుమానాలకు బలం చేకూరినట్లయింది. ఈ అనుమానాల వల్లే వైసీపీకి చెందిన కొంతమంది అభ్యర్థులు ఈసీకి ఫిర్యాదు చేయడం జరిగింది, ఖచ్చితంగా ఈవీఎంలపై విచారణ జరిపించాలి అని. వీరిలో మనం చూసుకుంటే వైసీపీ అభ్యర్థి బెల్లాన దాదాపు తొంభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు విచారణ ఫీజు కట్టి ఆయన విచారణ జరిపించాలని కోరుతున్నారు. అలాగే ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని కూడా ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఫీజు కట్టి విచారణ జరిపించాలని కోరుతున్నారు. అలాగే బొబ్బిలి అభ్యర్థి సంబంధించిన అప్పలనాయుడు కూడా వెంటనే విచారణ జరిపించాలి, మాకు చాలా అనుమానాలు ఉన్నాయి అని చెప్పి కోరడం జరిగింది. ఈ విచారణ ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరగాల్సి ఉంది. అయితే ఈ డేట్స్ దగ్గర పడుతున్న కొద్దీ ఈసీలో గుబులు మొదలైంది. అందువల్లే ఎవరైతే ఈ ఫిర్యాదులు చేశారో ఆ ఫిర్యాదులు వెనక్కి తీసుకోవాలి అని ఈసీ వారిని ఒత్తిడి తెస్తున్నట్టు ఈ రోజు ఒక వార్త అయితే వెలువడింది. సో ఈ ఒత్తిడి తేవడానికి కారణం ఏంటి? నిజంగానే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా? ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగి ఈ విచారణ చేస్తే అవన్నీ బయటపడే అవకాశం ఉంది కాబట్టే ఈసీ ఫిర్యాదులు వెనక్కి తీసుకోమని ఒత్తిడి చేస్తుందా అన్న అనుమానాలు మరింత పెరుగుతున్నాయి. ఒకవేళ నిజంగా ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగితే మాత్రం కూటమి గవర్నమెంట్కి ఇది ఒక పెద్ద నెగిటివ్ అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవేళ ఏమీ జరగకుండా ఎలక్షన్స్ పెట్టినా కూడా కూటమి రావడానికి మెండైన అవకాశాలు ఉన్నాయి. మేబీ మెజారిటీ తగ్గొచ్చు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఒకవేళ ఈవీఎంలో ఏదైనా జరిగిందని చెప్పి విచారణలో తేలితే కేవలం ఈవీఎంల ట్యాంపరింగ్ వల్లే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది అన్న ఒక మచ్చ అయితే దాని మీద పడిపోతుంది. అంటే దీనివల్ల ఏమైనా జరిగిపోతాయా, గవర్నమెంట్లు మారిపోతాయా, రీపోలింగ్ జరిగిపోతుందా, రీ ఎలక్షన్స్ జరిగిపోతాయా అంటే కాదు. అలాంటిదేది జరిగే అవకాశం అయితే ఉండకపోవచ్చు. కానీ ఇది మాత్రం ప్రజల్లోకి ఒక నెగిటివ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే అన్యాయంగా అధికారంలోకి వచ్చారు అనేది మాత్రం ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఈ వైసీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫిర్యాదులు అయితే వెనక్కి తీసుకోము ససేమిరా అంటున్నారు. ఒకవేళ దీనిపై విచారణ జరిగి అంతా పాజిటివ్గా ఉంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. లేదు ఖచ్చితంగా ఈవీఎంలలో ఏదో జరిగింది, ఏదో ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి విచారణలో గనక వెల్లడైతే మాత్రం ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్కి ఇది ఒక పెద్ద మైనస్ అనే చెప్పొచ్చు. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga News.